హాయ్ ఫ్రెండ్స్, నేనైతే తాటి చెట్టు నుండి తాటిపండు అయితే తెచ్చుకున్నాం. మగ మూత అయితే తీసేస్తున్నా. అది తీసి ఇప్పుడైతే జాల గంట మీద పెట్టుకొని గ్యాస్ వెలిగించి అయితే కాలుస్తున్నా ఫ్రెండ్స్. ఊర్లలో అయితేనేమో తాటాకు ఉంటుంది, అంటుపెట్టి దాని మీద వేసి కాలుసుకుంటాం. హైదరాబాద్లో అయితే తాటాకు ఉండదుగా ఫ్రెండ్స్, అందుకు జాలగంటతో మీదనైతే పెట్టి కాలుస్తున్నా. అది తిప్పుకోవాలి ఒక్కొక్క సైడు, ఇట్లా తిప్పుకుంటూ కాల్చుకొని ఇక రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెండు ఇలా పలగ జీరుతున్నా. అవి తీసుకొని దాని పొట్టు అయితే వెనకాల ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదంతా అయితే మనం తీసేసుకోవాలి మొత్తం. అగో అట్లా అంతా తీసేసుకొని తర్వాత అయితే అగో తినాలి. అగో నేను తింటున్నా ఫ్రెండ్స్, అట్లనే తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తింటేనే తెలుస్తుంది ఫ్రెండ్స్. తినని వారైతే వెంటనే తెచ్చుకొని తినమని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఓకేనా?